newsbellnetwork మీడియాకు స్వాగతం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గం వీరఘట్టం మండలంలో జనసేన టీడీపీ బీజేపీ వీరఘట్టం మండల స్థాయి కార్యక్రమం. ఈ కార్యక్రమంను ఉద్దేశించి జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి జనసేన జానీ మాట్లాడుతూ ఉమ్మడి ప్రభుత్వం రావడానికి ఉమ్మడి నుంచి అభ్యర్థి జయకృష్ణ గారు గెలవడానికి చాలా రిజన్స్ ఉన్నాయి. ఎలా అంటే జయకృష్ణ గారికి టీడీపీ సైన్యం పూర్తిగా తోడుగా ఉంది. జనసేన పార్టీకి టికెట్ ఇచ్చారు కనుక పవన్ కళ్యాణ్ గారు కోసం జయకృష్ణ గారికి మా జనసేన సైన్యం సిద్ధంగా ఉంది. ఇంత అభ్యర్థిగా బీజేపీకి ఇవ్వడం వలన బీజేపీ వాళ్లు తోడు కూడా వచ్చింది. పైగా స్థానిక వైస్సార్సీపీ నుంచి గారు పూర్తిగా నాలుగు మండల ప్రజలుకి గ్రామలుకి ఎలాంటి అభివృద్ధి చేయకపోవడం, జయకృష్ణ గారు రెండుసార్లు ఓడిపోవడం సానుభూతి తోడుగా ఉంది కనుక పాలకొండలో జనసేన గెలుపు సులభంగా పద్దెనిమిది వేలు ఓట్లు మెజారిటీతో గెలవబోతుంది. ఈ కార్యక్రమంలో అరకు పార్లమెంట్ తూర్పు కాపు కన్వీనర్ పొదిలాపు కృష్ణమూర్తిని, తోటపల్లి చైర్మన్ నిమ్మక పాండురంగారావు, వీరఘట్టం మండల టీడీపీ నాయకులు ఉదయాన ఉదయ్ సంతోష్, పట్న పార్టీ అధ్యక్షులు జామి లక్ష్మీ నారాయణ, జనసేన పార్టీ వీరఘట్టం మండల నాయకులు మత్స పుండరికం, వీరఘట్టం మండలం టౌన్ నాయకులు సరిపల్లి అచ్యుత్, సీనియర్ నాయకులు సతివాడ వెంకట్రమణ, గర్భాపు నరేంద్ర, యూత్ లీడర్స్ కర్ణన సాయి పవన్, ఉదయాన చరణ్, నందివాడ పండు, నేటిద సందీప్, బొత్స కార్తీక్, వివిధ గ్రామ జనసేన నాయకులు, సైనికులు, కార్యకర్తలు, B J P O B C Uttarandhra zone incharge, Araku parliament incharge Gunupur Venkatanaidu, Devakivada Lakshmanarao, జిల్లా సెక్రటరీ, మండల అధ్యక్షురాలు సీతాలక్ష్మి, వీరఘట్టం మండలం ఉమ్మడి పార్టీల గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సైనికులు, వీరమహిళలు పాల్గొన్నారు.
గుర్తు గాజు గ్లాస్ గుర్తు. ఇది మనం ఉదయం సాయంత్రము ప్రతిసారి మన ఊరు గ్రామంలో చెప్పుకోవాలి. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డికి ప్రధాన అస్త్రంగా ఉన్న వాలంటీర్స్ జగన్మోహన్ రెడ్డికి పనిచేయడం కోసం రాజీనామాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్ మొన్న చెప్పారు వాలంటీర్స్కి పదివేలని. రాజీనామా చేసే చాలా మంది వాలంటీర్స్ భయం పెట్టుకుంటున్నారు, ఉమ్మడి ప్రభుత్వం వస్తే మమ్మల్ని తీసేస్తారని. ఒరే బాబు, మీకు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు మిమ్మల్ని వాడుకుని ఐదు వేలకే పరిమితం చేస్తే, ఉమ్మడి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ నిర్ణయం తీసుకున్న దాంట్లో మీకు పదివేలు చేస్తున్నారు. మిమ్మల్ని వాడుకున్నది వాళ్ళైతే మీ జీవితాన్ని వెలుగు నింపేది ఈ ఉమ్మడి ప్రభుత్వం. తొందరపాటు చేసి మీరు రాజీనామా చేస్తే, రాజీనామా చేయని ఏ వాలంటీర్ని కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వం టచ్ చేయదు, ఎవరిని తీరు. రాజీనామా చేసే వ్యక్తులకి ఎందుకు జాబులు ఉన్నావంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాదు కాబట్టి. ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజీనామా చేసే వాలంటీర్స్కి ఎవరికి జాబ్ వేయడం జరగదు. కాబట్టి ఎవరు కూడా మీ ఇంట్లో చక్కగా మౌనంగా ఉండండి. ఎవరు రాజీనామాలు చేసి తొందరపడి జగన్మోహన్ రెడ్డి నమ్మి రాజీనామాలు చేయకండి. ఖచ్చితంగా ఉమ్మడి ప్రభుత్వం వస్తుంది. పద్దెనిమిది ఓట్ల ఓట్ల పైగా పాలకొండ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మక జయకృష్ణ గారు గెలిపించడానికి సాయశక్తిలా కృషి చేయడానికి పద్దెనిమిది వేల ఓట్లు రావడానికి సిద్ధంగా ఉంది పాలకొండ నియోజకవర్గం. వాళ్ళు ఏం పని చేసుకుంటారో, ఎక్కడ దాకా ఉంటారో ఓటుకు వంద ఇస్తారు, వెయ్యి ఇస్తారు, లక్ష ఇస్తారు, ఎంత ఇచ్చుకుంటారో ఇచ్చుకోమను. పద్దెనిమిది వేల ఓట్ల మెజారిటీ నిమ్మక జయకృష్ణ గారిని గెలిపించడానికి నాలుగు మండలంలో ఉన్న ఈ యొక్క వీరఘట్టం మండలంలో అత్యధిక అత్యధిక ఓటు మెజారిటీతో వీరఘట్టం మండలంలో జయకృష్ణ గారికి ఇవ్వడానికి జనసేన పార్టీ తరఫు నుంచి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అన్న మొక్కలే నన్ను అనుకోకు మరి.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన టికెట్ ఎలాగో ఇచ్చేశారు, అది మా అభ్యర్థి కాకుండా మమ్మల్ని తీసుకొచ్చి ఆయన నమ్ముకొని మాకు ఒక వ్యక్తిని అప్పచెప్పారు కాబట్టి ఆయన నమ్మకాన్ని మేము వమ్ము చేయము. మా పార్టీ గుర్తు మాకు వచ్చింది, మీ అభ్యర్థి మీకు వచ్చారు. ఈ రెండు కలయికలో బీజేపీ కోరుకున్న ఎంపీ అభ్యర్థి కూడా మన కాన్స్టిట్యున్సీకి వచ్చింది కాబట్టి ఈ ముగ్గురులో ఎవడు స్వార్థంగా ఎవడు పనిచేయడండి. ఇక ఎప్పుడైతే బహిరంగంగా ఈ పొత్తుని జరిగిపోయిందో ఎవరు కూడా ఇందులో ఎవరు దాగుడు మూతలు దండకోళ్ళు ఎవరు చేయరు. ఈ ముగ్గురికి బాధ్యత పెరిగింది ఇప్పుడు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అభ్యర్థిని గెలిపించే దిశగా ప్రతి ఒక్కరు కూడా ఫైట్ చేసి మరి గెలిపించాలని ప్రతి ఒక్కరు కృషి చేస్తారని కోరుకుంటున్నాను. జై జనసేన.
జై జనసేన.
మనస్పర్ధలనే మాకున్నాయి. ఎందుకని అంటే నిన్న మొన్నటి వరకు పనిచేసినటువంటి మా జనసేన వ్యక్తికి టికెట్ ఇవ్వలేదనేటువంటిది మనస్పర్ధలు మాకు ఉన్నాయి. స్పష్టంగా చెప్తున్నాను. ఈ టికెట్ల కోసం ఎవరెవరు ఏం చేశారు, ఏ విధంగా ఎత్తులు పై ఎత్తులు ఏం చేశారు అవన్నీ మాకు తెలుసు. మేము అవన్నీ పక్కన పెడతాం. ఇదంతా ఒక చెత్త అనుకుంటాం, ఊడ్చి పడేస్తాం అతనికి స్వచ్ఛ భారత్ కింద. సో ఈరోజు మా లక్ష్యం ఏంటంటే జనసేనకి ఇక్కడ టికెట్ కేటాయించారు కాబట్టి ఖచ్చితంగా జనసేన అభ్యర్థి ఎవరైనా సరే గెలిపించి తీరవలసిన బాధ్యత మేము తీసుకుంటున్నాం, తీసుకున్నాం కూడాను.
మనకు కావాల్సింది
ఎవరైనా ఇక్కడ క్యాండిడేట్తో మాకు ఇక్కడ పని లేదు. మాకు power star Pawan Kalyan Janasena నాయకుడు Pawan Kalyan గారు దృష్టిలో పెట్టుకుని గాజు glass ప్రతి గుండె గుండెకు తీసుకెళ్లి ఆ యొక్క గుండెల్లో నుండి గాజు గ్లాసుకి ఓట్లు ఓట్లు వేసే బాధ్యత ప్రతి జనసేనకు, ప్రతి TDP కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్తకు ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
vote for glass, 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 vote for glass.